హాయ్ అండి అందరికీ. మా ఆడపడుచులకి ఒడి బియ్యం పెడుతున్నా. సాయంత్రం అయింది. ఆ రోజు పొద్దుటి నుంచి పెండ్లి ఉండింది. పెండ్లికి పోయేది ఉంటే వీళ్ళు అలా పెండ్లికి పోయి వచ్చినారు, కానీ నేను పోలేకపోతుని. ఇంట్లో పని ఉంది, భక్ష్యాలు చేసేది ఉందని నేను పోలేకపోతుని. సరే వీళ్ళకి ఒడి బియ్యం పెట్టేది ఉంది కదా అని ఇంకా పెండ్లికి మా ఆయన నోటి పంపించి నేను ఇంటికాడనే ఉంటే మా ఆడపిల్ల వాళ్ళ పోయి వచ్చిండ్రు. అవతల మా చిన్న ఆడపిల్ల, ఇవతల మా పెద్ద ఆడపిల్ల కూతురు, మా కోడలు, మా మేనకోడలు, నలుగురు పెట్టేసిన ఇవాళ ఒడిబియ్యం. నా కూతురికి, మా చిన్న ఆడపిల్లకి, మా పెద్ద ఆడపిల్ల కూతురికి, మా అక్క కూతురికి, మా అక్క కూతురిని మా తమ్మునికి చేసుకున్నాము. నలుగురు పెడదాం, ముగ్గురికి ఎందుకని నలుగురు పెట్టేసిన ఒడిబియ్యం. అందుకే శ్రావణ మాసం కదా, మంచిగా ఉంటుంది ఇప్పుడు ఒడిబియ్యం పెట్టినా కూడా. మా ఊర్లో అది విగ్రహం నిలబెట్టి ఆ రోజు పెట్టలేకపోతున్నాయి. మా అమ్మాయి రాకపోయా ఆ రోజు హైదరాబాద్ నుంచి. సరే నలుగురికి ఒకసారి పెడితే బాగుంటుంది, ఒకరికొకరికి ఒకసారి పెడితే ఇంకా కాదులే అని అందరూ శనివారమే పెట్టేసి మా ఊర్లో ఒడి బియ్యం ఆడపిల్లలకి. నేను మళ్ళీ బుధవారం పెడుతున్నా. ఉరుకుందు వేయించినాము, ఉరుకుందు వేయించింది కూడా అయిపోతుంది. ఇంకా దేవునికి వేసినాం కదా, తర్వాత పెడితే బాగుంటుందని వీళ్ళిద్దరికి ఒకసారి నింపేసిన. వీళ్ళ మా కూతురికి నేను నించరాదంట కదా, అందుకని వాళ్ళ అత్తతో నించిస్తున్నా. వాళ్ళిద్దరు తల్లి కూతురికి ఒకసారి నింపిన. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అవుతారు, తోడుకోడళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి మా ఆడపడుచు వస్తుంది. తల్లి పోయకూడదంట కదా ఒడి బియ్యం, అందుకని వాళ్ళ అత్తతో పోపిస్తున్నా. ఇవతల నా కూతురు, అవతల మా అక్క కూతురు, మా తమ్ముళ్ళకే వేసుకున్నాం ఇద్దరిని, తోడుకోడళ్ళు వీళ్ళిద్దరు. ఒడి బియ్యం మా ఆడపడుచు నించుతుంది. సాయంత్రం అయింది. అవసరం అవసరం వాన పడితే గుడికి పోలేం కదా, మళ్ళీ గుడికి పోవాలా. పల్లెటూరులో సాంప్రదాయాలు అట్టనే ఉంటాయి కదా, ఇంటికాడే నించుకొని ఇంటికాడే ఉండం కదా, గుడికి పోయి రావాలా, బొడ్రాయి దాటి రావాలా అంటారు. సరే మళ్ళీ వాన పడితే పోలేమని తొందర తొందరగా పెళ్ళి పోయి వచ్చినారు వాళ్ళు. సాయంత్రం అయిందనమాట. తలవాలు ఇచ్చి ఎమ్నూరులో పెళ్ళి ఉండింది, వాళ్ళు పోయి వచ్చినారు, నేను పోలే. ఇంట్లోనే సరిపోయింది నాకు. భక్ష్యాలు చేసేది అవన్నీ వీడియో తీయలే, భక్ష్యాలు అన్నీ ఇంట్లో వంటలు తీసేటోళ్ళు లేకపోయారు. మా వాడు బడికి పోయిండే స్కూల్కి, ఇంకెవ్వరు తీయలే. మా అమ్మాయి తీయమన్నా అంత ఓపిక లేదు, తీయదు, సెల్లు జోలికి రాదు, పట్టించుకోదు. సరేలే అని సాయంత్రం అయితే మా వాడు స్కూల్ నుండి వచ్చినాక ఈ వీడియో అన్నీ తీసినాడు. నేను కూడా బిజీ ఉన్నా, వీడియో తీసి పెట్టేంత టైం కూడా లేదు నాకు. ఇంట్లో పనులు ఉంటాయి కదా, అంతవరకు ఊర్లో పెళ్ళి బట్టలు బిజీ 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 ఉన్న అస్సలు రెస్టే లేదు. పెళ్ళి బట్టలు అయిపోను, ఊర్లో బట్టలు గడుస్తామంటే బట్టలు ఉంటాయి కదా కుట్టేటివి, అవన్నీ కుట్టి మళ్ళీ ఉరుకుందు వేసిన, అస్సలు రెస్ట్ లేదు, నిద్ర సరిగా లేదు. పూజ చేసిన మా ఆడపిల్ల ఒడిబియ్యం ఆడ పెట్టి ఇస్తుంది వాళ్ళకి. ఒక అట్ట చూపించిన, పొద్దున చేసిన, మళ్ళీ సాయంత్రం దీపం పెట్టిన స్నానం చేసి. వీళ్ళు ఒడిబియ్యం పెడుతున్నాను కదా అని దీపం పెట్టేసిన. పొద్దున అయితే అన్ని భక్ష్యాలు చేసి పొద్దున్నే పూజ చేసి పెట్టిన.
మా ఆడపిల్ల మా కూతురికి ఒడిబియ్యం నించుతుంది. నించుతుంటే ఆ పిల్ల పసుపు అవుతుందని అబ్బబ్బా అని అరుస్తుంది. ఇంక పసుపు అంటుకోకూడదు అని కానీ మేమేమో బట్ట చేస్తుంది అనుకున్నా, పసుపు ఏడ పైకి అంటుతుందో నెత్తికని ఆ పిల్ల తనకులాట. ఆ పిల్లది గింత యాడ ఏం అంటుకోరాదంటది. మళ్ళీ ఇంకా తిడుతుంది, అంటుకోకుండా ఎట్టుంటుంది పసుపు అని. సరే అని నక్కుంటా ఇంకా నించుతున్నాం. పల్లెటూరులో సాంప్రదాయాలు ఇట్టనే ఉంటాయి, టౌన్లో కూడా ఇట్టనే ఉంటాయిలే. ఒడిబియ్యాలు నించుకోవడం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు సైడ్ ఒక రకం ఉంటుంది. మా సైడ్ అయితే ఇట్లా పెట్టుకుంటాము ఆడపిల్లలకి. ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎక్కువ పెట్టినామా తక్కువ పెట్టినామా అని కాదు, ఎవరికి ఎంత ఉంటే అంతలో పెట్టుకోవచ్చు. తక్కువ ఉన్న వాళ్ళు తక్కువలో పెట్టుకోవచ్చు, ఎక్కువ ఉన్న నా స్తోమత తగ్గట్టు నేను పెట్టిన నలుగురికి. ఇదే సంతోషం అనుకోవాలా. ఎక్కువ స్థాయికి పోయేంత లేదు కదా మనకి. మనకి ఎంతలో ఉంటే అంతలోనే పెట్టుకోవచ్చు, అదే ఆనందం. అంతలోనే మన వాళ్ళని కూడా అంతే పెట్టుకొచ్చుకోవాలా, సాధియకూడదు పుట్టింటోళ్ళని ఎవరమైనా కానీ. ఎంత పెడితే అంతవరకే ఆనందపడాలా. అదే మనకు మంచిది, వాళ్ళకి మంచిది. వాళ్ళని సాధిస్తే మనకేం రాదు, వాళ్ళవే మనకు ఉండవు. ఏదో ఉన్న దాంట్లోనే పెట్టిన దాంట్లోనే సంతోషపడితే అది వాళ్ళకి సంతోషం, మనకు సంతోషం, వాళ్ళకి మంచిది, మనకు శాంతిగా ఉంటుంది. అదే నాకు కావాల్సినది. ఎవరైతే ఎట్టేమో కానీ నా వరకు అయితే అంతే. పుట్టినింటోళ్ళని నేనేం అనను, నా వరకు ఏది పెట్టినా పెట్టించుకొచ్చుకుంటాను అంతే. అంతే ఉండాలా, ఎక్కువ సతాయకూడదు ఎవరినైనా కానీ. అది ఎప్పటికైనా అట్టనే ఉంటుంది. అందుకే నేను చేసిన అందరికీ ఒడిబియ్యం. గుడి వేద్దామని నలుగురికి అయిపోయింది. ఇప్పుడైతే గుడికి పోయిద్దామని పోతున్నాం అందరం నలుగురం. మళ్ళీ ఒకసారి ఫోటో దింపుతాను కూర్చోండి అంటే మళ్ళీ ఈమె ఒడి బియ్యం గుడి కాడ భక్ష్యాలు చేసిన చూపిలే కదా పొద్దున చూసిన. మళ్ళీ నలుగురు కూర్చోండి ఒకసారి ఫోటో దింపుదాం. ఒడిబియ్యం పోస్తే ఆనందమే వేరు కదా ఆడపిల్లలకి. అది ఎంతైనా సరే, ఎంత టైం అయినా సరే, వాన పడుతుందన్నా ఫోటోలు దిగాల. అవైతే శాశ్వతంగా ఉంటాయి, చూసుకుంటాం కదా అప్పుడప్పుడు. అందుకని మళ్ళీ కొన్ని ఫోటోలు వీడియోస్ అన్నీ తీస్తున్నాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు ఎవరి సెల్లో వాళ్ళని. ఇంట్లో దించినా మళ్ళీ బయటకు వచ్చినాక తీస్తున్నారు మా పిల్లలు ఫోటోలు. పోతున్నాము బయటికి, గుడికి పోతున్నాము ఇప్పుడు. వీడియో తీయండి వీడియో తీయండి అంటున్నారు. అంటే తీసినాంలే అంటే కూడా మళ్ళీ అట్టే తీయండి తీయండి అంటే అంత తీసినాము. ఇది శివాలయం మా ఊర్లో. శివాలయం కాడ ఇట్లా ఆకులు ఇడుస్తాము. కొన్ని ఊర్లో ఇడుస్తారు, కొన్ని ఊర్లో ఇడుస్తారు. ఇక్కడ సైడ్ ఇడుస్తారు, మా సైడ్ ఇడుస్తారు. అక్కడ ఆకులు నీళ్ళతో అట్లా ఐదు ఐదు సార్లు అట్లానే ఇడుస్తారు కిందికి. ఈ సైడ్ ఇడుస్తారు కానీ మా సైడ్ ఇడుస్తారు అక్కడ మా పుట్టినింటి సైడు.
ఇది శివాలయం, మా ఊర్లో గుడి. పల్లెటూరులో సంప్రదాయాలు ఇట్టనే ఉంటాయి. కొన్ని ఊర్లో పోరు, మా సైడ్ అయితే పోతారు. చెన్నకేశవుల గుడి ఇది. ఈ గుళ్ళోనే విగ్రహం నిలబెట్టినారు లోపల. ఈడ కృష్ణుడు ఉన్నాడు. లోపల గర్భగుడిలో విగ్రహం ఈడనే నిలబెట్టినారు. అయాలనే అందరికి ఆడపిల్లలకి ఒడిబియ్యం పెట్టినారు. కానీ నేను అయాల పెట్టలేకపోతే, మా పాప రాకపోయా. నలుగురికి ఒకటే రోజు పెట్టాలని పెట్టలే, ఇవాళ పెడుతున్నా. గుళ్ళో అన్నీ ఇంకా టెంకాయ కొట్టుకొని ఫోటోలు దిగుతుంటే వీళ్ళు ఇంకా దిగనులే అని అంతలోపు ఆయన పూజారి పూజ చేస్తున్నాడు లోపల. అందరం హారతి తీసుకుంటుమి. కొన్ని ఫోటోలు కూడా దిగిరి, ఒక్కరు ఒకసారి దిగిరి కృష్ణుని దగ్గర. సరేలే అని ఎవరు రెండు సెల్లులు తీసిపోయినరు, ఒకరు సెల్లులో దిగిరి. కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోస్ తీసుకుంటుమి. నాటికి కొంచెం చీకటి చీకటి అయినా మేము పూజ చేసుకుంటున్నప్పటికే పల్లకి ఊర్లో తిరుగుతున్నది. అయాలకి 3 రోజులు ఏమైంది. ఈడ ఆంజనేయుల స్వామి పక్కనే ఉన్నాడు, చెన్నకేశవుల పక్కనే ఆంజనేయుల స్వామి ఉన్నాడు. ఆడ కూడా మొక్కుందాం, దర్శనం చేసుకుందాం అని అవతల పోయి మొక్కించుకొని వచ్చినాం. బయట గడుస్తాం కాడ ఆకులు ఇడుస్తున్నాగానే పల్లకి ఎదురొచ్చింది. పల్లకి వస్తున్నాను, మళ్ళీ ఆడ పోయి మొక్కోండి, మనం పూజ చేసుకుంటున్నాగానే వచ్చింది కదా అంటే మళ్ళీ అందరూ పోయి ఆడ పల్లకికి మొక్కుకున్నాము. మొక్కుకొని మళ్ళీ బొడ్రాయి మీద పోవాలని, బొడ్రాయి మా ఊర్లో బొడ్రాయి ఇట్లా బొడ్రాయి మీద పోయి మళ్ళీ ఆడ కూడా ఆకులు ఇడిసి ఆడ మొక్కి రిటర్న్ అయ్యేది ఇంటికి. నాటికే చీకటి చీకటి అవుతుంది, చినుకులు పడుతున్నాయి. అయినా అందరూ ఇంటికి వచ్చినాము. నాకు నిద్ర లేదు, పని ఉంది. ఇంకా బాగా బిజీ బిజీ, ముఖం అంతా మెరక్కపోయింది, రెస్టే లేదు. నా పక్కన ఉండేది నా కూతురు, మా చిన్న ఆడపిల్ల, మా అమ్మాయి, మా కోడలు ఈడ, మా అక్క కూతురు. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మళ్ళీ.